ఉంటారో మీరిచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి అదే పద్ధతిలో ఇవ్వాలి. అట్లా కాకుండా యాభై వేలు లక్ష రూపాయల లంచంతో ఇచ్చినట్లయితే చట్ట విరుద్ధం, మీరు కూడా శిక్షకు గురవుతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా అనేకమైన అవినీతి ఆరోపణలు వస్తున్న దీంట్లో సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం అని పెట్టిండ్రు, అది కూడా ఏం చేస్తున్నారో ఇదే విధంగా ఇప్పుడే పైసలు వసూలు చేయడం మొదలు పెట్టిండ్రట. ఎందుకంటే పైనే పైసలు ఏమంటారు, మరి కింద వీళ్ళు పైసలు వసూలు చేసి ఎవరికి రాజీవ్ యువ వికాసంలో ఇస్తారు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారో జాగ్రత్తగా గమనించాలని కోరుతున్నా. నిన్న స్టేషన్ ఘన్పూర్ సన్నాహక సమావేశం మాట్లాడేసి కొంతమంది నాయకులు మాట్లాడుతూ మేమేదో బాగా పనిచేస్తున్నాం, ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్లో పైసలన్నీ ఎక్కువైపోయింది, ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చినాం అని చెప్పేసి అంటున్నారు. ఆ ఎనిమిది వందల కోట్లు ఏంది కథ కమామిషన్ అని చెప్పేసి రాజేంద్ర గారు చెప్తారు. వారు మాట్లాడుతూ ఇంకో మాట కూడా చెప్పిండ్రు, మా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నాయి కానీ మొత్తం కూడా ముసలి వాళ్ళు అయిపోయిండ్రు, చేతగాని వాళ్ళు అయిపోయిండ్రు, అసలు వాళ్ళు మాట్లాడితే సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరైనా వాళ్ళు మాట్లాడితే నేనే నాకు నేనే స్వయంగా, ఎందుకంటే నా అనుభవం ఉన్నది కాబట్టి, అనేక మంది దళితుల్ని యువకుల్ని కాల్ చేసిన చరిత్ర నాకు ఉన్నది కాబట్టి ఆ చరిత్రతోనే ఇప్పుడు వీళ్ళతోనే నేను పోలీసులు అరెస్ట్ చేపిస్తున్నా చేస్తున్నాం, మీరు అందరూ ఎందుకు అట్లా చేతకాని వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఆయన వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తున్నాడు. ఒకటి మాత్రం మేము గుర్తు తెలుసుకున్నాం. ఆనాడు శ్రీశ్రీ గారు ఒక గొప్ప మాట చెప్పింది, మనందరికీ తెలిసి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకు నిబద్ధులు. అది కాంగ్రెస్ నాయకుల గురించి నిన్న ఆయన మాట్లాడిన విషయం. ఇది పుకార్లు అంటే ఇది సోషల్ మీడియాలో వాళ్ళు చేసే పుకార్లు. కొంతమంది యువకులు రాబో యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. తెలంగాణ సాధించిన, తెలంగాణ కోసం పోరాటం చేసిన, తెలంగాణ పునర్నిర్మాణం చేసిన, తెలంగాణని మరలా ఇవాళ బాగు చేసుకోబోతున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క బృందావన నిర్మాతలు. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పింది, బానిస పంతాలను తల వంచి అనుకరించరు, పోనీ అని అన్యాయపు పోకడలు సహించరు అని కూడా శ్రీశ్రీ చెప్పింది. శ్రీశ్రీ యొక్క స్ఫూర్తిని మేము పాటిస్తాం. అదేవిధంగా సమ్మక్క సారక్క స్ఫూర్తిని రుద్రమదేవి యొక్క ధైర్య సాహసాలని పెట్టుకొని ఇటువంటి అందాల పోటీలతో మేము మా యొక్క ధైర్యాన్ని కానీ, మా యొక్క స్ఫూర్తిని కానీ ఈ యొక్క తెలంగాణ ప్రజల, తెలంగాణ యువకుల, తెలంగాణ మహిళల స్ఫూర్తిని మీరు ఎన్ని వక్ర మార్గాల్లో ఎన్ని పిచ్చి కార్యక్రమాలు చేసినా కూడా మనం పక్కన పెట్టలేరు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కావాల్సిన ఆరు గ్యారెంటీలు అమలు చేసేదాకా, నాలుగు వందల ఇరవై హామీలు వచ్చేదాకా, రైతు బంధు పదిహేను వేలు వచ్చేదాకా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వచ్చేదాకా, ప్రతి బాలికకు స్కూటీ వచ్చేదాకా, ప్రతి పెళ్లి కాబోయే యువతికి తులం బంగారం వచ్చేదాకా, ప్రతి వృద్ధ మహిళకు నాలుగు వేలు పింఛను వచ్చేదాకా మా తెలంగాణ మహిళలు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన అందరం కలగలిసి పోరాడతాం. మా యొక్క మీలాంటి చౌకబారు ఎత్తుగడలతో, అందాల పోటీల ఎత్తుగడలతో వందల కోట్ల డబ్బులు వేస్ట్ చేయడమే కాకుండా అనేక మొత్తం మా యొక్క గౌరవాన్ని మంటగలిపినందుకు, మా యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు ఈ ప్రభుత్వం మరొకసారి ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తూ మిగతా విషయాల్ని.